కొద్దిపాటు దాదాపు నలభై ఏడు ఎకరాల పైచిలకు రాసుకున్నారు. రాసుకున్న తర్వాత దాని మీద లోన్ కూడా తీసుకున్నాడు నలభై కోట్లు. ఈ వీళ్ళు ఈ ముగ్గురు ఆనాడు ఈ భూమిని కొన్నట్టుగా దొంగ డాక్యుమెంట్ సృష్టించుకొని ఒక పంచాయరాజ్ డిపిఓ దగ్గర పోయి మేనేజ్ చేసి డబ్బులు ఇచ్చి ఇది ప్లాట్లు కాదు, ఇది అగ్రికల్చర్ ల్యాండ్ అని చెప్పి కన్వర్షన్ కూడా చేసుకున్నాడు. మ్యూటేషన్ కోసం కూడా పెట్టుకున్నాడు. ఇది ఎప్పుడైతే ఈ లోన్ తీసుకున్నాడో ఈ లోన్ ఎగబెట్టిండు కాబట్టి ఆ లోన్ ఇచ్చిన వాళ్ళు వచ్చింది ఇక్కడికి ఫీల్డ్ మీదకి. ఇట్లా మా దగ్గర లోన్ తీసుకున్న నలభై కోట్ల రూపాయలు ఎక్కడుంది ప్లాట్ అని వస్తే అయ్యా ఇది వాళ్ళది కాదు. వెంటనే వీళ్ళంతా కోర్టుకు పోయిండ్రు. కోర్టుకు పోతే రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో ఈ సంఘటన జరిగితే రెండు వేల పదిలో రెండు వేల తొమ్మిదిలో అడ్మిట్ అయితే రెండు వేల పదిలో తీర్పు వచ్చింది. పదిహేను పన్నెండు రెండు వేల తొమ్మిదిలో అనుమతిస్తే రెండు వేల పదిలో తీర్పు ఏమని వచ్చిందంటే ఇవన్నీ కూడా ప్లాట్లు మాత్రమే, ఇది అగ్రికల్చర్ భూమి కాదు, వీళ్ళు తప్పు చేస్తున్నారని చెప్పి బాజప్తా కోర్టు తీర్పు ఇచ్చింది. ఆ కోర్టు తీర్పు ప్రతిని మీకు ఇస్తా. ఎంత బాధ అవుతుందంటే రెండు వేల పదిలో ఈ తీర్పు వచ్చింది. ఈయన కనుక ఈయన ఏం చేసింది ఇక్కడ ఈ హర్ష కన్స్ట్రక్షన్ అంటూ అంటే వీళ్ళ వీళ్ళ కన్స్ట్రక్షన్ కంపెనీ పేరు హర్ష కన్స్ట్రక్షన్. వీళ్ళు ఏం చేసినారు, ప్లాట్లను భయపెట్టించి ఇది డిస్ప్యూటెడ్ ప్రాపర్టీ కింద పడ్డది, మాతో మీరు కొట్లాడలేరు, మీరు ఎక్కడెక్కడో ఉంటారు, మీకు మీ జాగ ఎక్కడుందో మీకు మీకు తెలియదని చెప్పి బ్లాక్మెయిల్ చేసి భయపెట్టించి అతి తక్కువ ధరకు అక్కడ ఒక ఇరవై వేల రూపాయలకు గజం ఉంటే ఐదు వేల రూపాయలకు మూడు వేల రూపాయలకు వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ప్లాట్ కొనే ప్రయత్నం చేశారు. దీంట్లో ఉన్నటువంటి క్రక్స్ ఆఫ్ the issue ఏంటంటే నైన్టీన్ ఎయిటీ కానీ ఎయిటీ ఫైవ్ కానీ నైంటీ వరకు కొన్నటువంటి ప్లాట్లన్నీ కూడా పదివేలు పదిహేను వేలకు సంబంధించినటువంటి ప్లాట్లే కాబట్టి, గంత వాల్యూ ఉన్నటువంటి ప్లాట్లే కాబట్టి ఎక్కడెక్కడో కొన్నారు. శ్రీకాకుళంలో ఉన్నారు కొంతమంది, కొంతమంది ఇతర రాష్ట్రాలు ఉన్నారు, కొంతమంది ఏమో కరీంనగర్లో ఉన్నారు, కొంతమంది ఏమో ఎక్కడెక్కడ ఉన్నారు. ఈ ఈ ప్లాట్లు ఎక్కడ ఉన్నాయి, ఈ ప్లాట్లు ఏమవుతుందో నిత్యం చూసేవాళ్ళు కాదు కాబట్టి, చిన్న ప్లాట్ కాబట్టి ఇవాళ దాన్ని ఆసరా చేసుకొని దాన్ని ఆసరా చేసుకొని ఇగో ఈ ఈ లోన్ ఎత్తుకొని ఈ భూమిని కబ్జా పెట్టే ప్రయత్నం చేస్తే తెలిసిన తర్వాత వెంటనే కోర్టుకు పోతే కోర్టు ఈ ఇది పనిచేసింది. వెంటనే మళ్ళీ ఏమైంది, నలభై ఏడు ఎకరాల భూమి మళ్ళీ ఒకసారి, అంటే ఇది ఇట్లా ఉండగానే రెండు వేల ఆరు ఏడులో ఇది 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 అంతా కూడా దొంగ డాక్యుమెంట్ తెలిసినప్పటికి కూడా, రెండు వేల పదిలో తీర్పు వచ్చినప్పటికి కూడా, వీడు మళ్ళీ ప్లాట్ కొన్నది తెలిసినప్పటికి కూడా మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొంతమంది పట్టుకొని మళ్ళీ నలభై ఏడు ఎకరాల భూమి ఫార్టీ సెవెన్ ఎకర్స్ భూమి అని చెప్పి మళ్ళీసారి తీసుకున్నాడు. ఆ తదుపరి మొన్న రీసెంట్గా ధరణి వచ్చిన తర్వాత రీసెంట్గా ఏం చేసిండు, ఈ నలభై ఏడు ఎకరాలు పోయింది, తొమ్మిది ఎకరాల పైచీలు తెచ్చుకున్నారు. ఈ నలభై ఏడు ఎకరాలు కూడా మళ్ళీ కోర్టుకు పోయిండ్రు, కోర్టుల వాళ్ళకు అనుకూలంగా తీర్పు వచ్చింది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ముమ్మాటికి వ్యవసాయ భూమి కాదు, నెంబర్ వన్. ఇది ముమ్మాటికి రెండు వం రెండు వేల డెబ్బై ఆరు మంది పట్టాలు బాధ్యత కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకున్నది. ఇది ముమ్మాటికి ఇది ఫస్ట్ డాక్యుమెంటు. గిన్ని రకాల ఉండంగా కూడా గిన్ని రకాలు ఉండంగా కూడా ఇవాళ అక్కడ ఒక ఇరవై ఐదు మందితోటి ఈ మరి ఎంఏ రాజు అంటూ అక్కడ లేడు, భాస్కర్ రావు అంటూ అక్కడ లేడు. ఇక్కడ ఉన్నది ఎవరు అంటే ఈ భూమి అక్కడ ప్రజలకు తెలిసిన వాడు ఎవరంటే వెంకటేష్. ఈ వెంకటేష్ రాయలసీమ నుంచి వచ్చినాడని చెప్పి అంటా ఉన్నారు వాళ్ళు. ఈయన ఎక్కడి నుంచి వచ్చినా మాకు తెలియదు, కానీ గతంలో అనేక మందిని బెదిరించి కొంత ఎదురు తిరిగితే దెబ్బలు కొడితే రక్త రక్తపాతాలైనటువంటి ఆ ఫోటోగ్రాఫ్స్ కూడా మా దగ్గర ఉండే. అయితే మేమేమన్నామంటే మేమన్నది కలెక్టర్ గారితో మాట్లాడినాం. కలెక్టర్ గారు గింత గ్లేరింగ్గా దుర్మార్గం జరుగుతూ ఉంటే, సిపి గారు గింత గ్లేరింగ్గా మీరు దుర్మార్గం జరుగుతూ ఉంటే ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు? ఎన్నిసార్లు పోచారం సిఐ గారికి దరఖాస్తు పెట్టుకున్నా ఒక్కనాడు కూడా వీళ్ళ రిస్క్ వచ్చే ప్రయత్నం చేయలేదు, వాళ్ళు కాపాడే ప్రయత్నం చేయలే ఎన్నాడు. ఒక ఒక శ్రీనివాస్ ఈయన నలభై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు. నలభై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు. నలభై లక్షలు ఇల్లు పెట్టి ఇల్లు కట్టుకుంటే తన ప్లాట్లో కట్టుకుంటే ఇగో ఈ గుండాలు ఇప్పుడు వీళ్ళు ఎవరైతే వాచ్మెన్ అని చెప్తున్నారు చూసావా, మేము నిన్న చేయి చేసుకున్నామనేది చెప్తుండ్రో, వాచ్మెన్ అనేది చెప్తుండ్రో, ఈ వాచ్మెన్లు ఈ వాచ్మెన్లు వాళ్ళ నిత్యం పని ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తాగాలి, తినాలి, మహిళలను వేధించాలి, దౌర్జన్యం చేయాలి, ప్లాట్ గుంజుకోవాలి, వీళ్ళది అది డ్యూటీ. వాళ్ళు వీళ్ళు పక్కకే ఎక్కడో ఉంటారట ఇరవై ఇరవై ఐదు మంది. అయితే ఇల్లు కట్టుకుంటే ఈ గుండాలు పోయి ఆ ఇల్లును కూలగొట్టిండు. చిన్న ఎంప్లాయ్ అయిన వరంగల్ ఎంప్లాయ్ ఆయన అన్నాడు, నా ఇల్లు కూలగొట్టకండి, మీ దండం పెడతాం, ఇది మాది, మేము కష్టపడి కట్టుకున్నాం, నా జీవితంలో మళ్ళీ నేను నేను చేయలేను, బ్యాంకులో లోన్ తీసి కట్టుకున్నా అని చెప్పి కాళ్ళ వేళ్ళ పడ్డా కూడా వినకుండా కూల్చివేసిండ్రు. ఇగో నిన్న మాకు ఫీల్డ్ మీద ఎవడ దొరికిండో ఆ గుండాలు ఆ గుండాలు. ఆ తదుపరి మళ్ళీ ఆయన ఏం చేసిందిగా పర్మనెంట్గా బిల్డింగ్ కట్టుకుంటూ ఉంచట్లేరని చెప్పి చిన్న రేకుల షెడ్ వేసుకున్నాడు. రేకుల షెడ్ మళ్ళీ సెకండ్ టైం రేకుల షెడ్ వేసుకున్నాడు. రేకుల షెడ్ వేసుకుంటే కూడా దాన్ని కూలగొట్టిండ్రు. ఇక్కడ సెవెంత్ అంటే వచ్చింది అనుకుంటా, బస్ రజిత వచ్చిందా, సెవెంత్ వచ్చింది.
వచ్చింది వచ్చింది వచ్చింది.
రజిత తన భర్త లేడు, తన కొడుకుతో తన బిడ్డతో ఇక్కడ జీవిస్తుంది. ఇప్పుడు ఆ గుండాలు ఎవరైతే ఆమె తన ప్లాట్ సాఫ్ చేసుకుంటున్నప్పుడు ఆ గుండాలు వచ్చి అడ్డుకుంటే ఆమె పెనులాడిన తీరు, ఆమె చూపిన ధైర్యం మీకు అర్థం కావాలి. ఆమె కన్నీళ్ళు. మేము మేము నేను నిన్న కాక మొన్న నారికి వచ్చింది అంత బాధితులతో వచ్చి, అయ్యా నీ ఇలాకాలో నువ్వు పార్లమెంట్ సభ్యుడి, మాకు ఇట్లా జరుగుతుందంటే తెల్లారే వస్తాపా అని చెప్పిన. తెల్లారే పోయినా నేను. తెల్లారే పోయే వరకు మంది లేరు. ఎందుకు మంది లేరు అని అడిగితే రాత్రి వచ్చిండ్రు వీళ్ళు, ఇంటింటి తిరిగిండ్రు, టెంట్ వేసేటోడిని బెదిరించి టెంట్ వేయకుండా చేసిండ్రు, కుర్చీలు వేసేటోడిని కుర్చీ లేకుండా చేసిండ్రు, మీరు కనుక పోతే మేము అంత చూస్తామని చెప్పిండ్రు, ఎంపీ ఎవడు గింపీ ఎవడు వాడేం పిస్తాడని చెప్పి చెప్పిండ్రు అయ్యా, మరి ఇట్లా అందుకని మేము భయభ్రాంతకు గురైనాము అని చెప్పిండ్రు. నేను వచ్చిన కదా రా అంటే పిలువంగా.